చెప్పండి.
మేము గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం ఇది పదవ సంవత్సరం. రెండు వేల పద్నాలుగులో మొదలు పెట్టుకొని ఈ దిగ్విజయంగా పదవ సంవత్సరం కంప్లీట్ చేసుకున్నాము. ప్రతి సంవత్సరము కాలనీ వాసులు అందరం కలిసి కూడా భక్తి శ్రద్ధలతో కలిసి పిల్ల పెద్దలు అందరూ కలిసి కూడా మేము ప్రతి సంవత్సరము గణేష్ నవరాత్రులు పూజించుకుంటూ, దాంతోపాటు మహిళలకు కుంకుమార్చనలు, అదేవిధంగా పిల్లలకు ఆటపాటలతో పాటు మన యొక్క సాంప్రదాయాన్ని, హిందూ యొక్క హిందూ సాంప్రదాయాన్ని అందరికీ చాటించేలా పూజలు, దాంతోపాటు ప్రసాదం అంటే ఏంటిది, కుంకుమ అంటే ఏంటి అనేది కూడా పంతులతో కొన్ని ప్రవచనాలు చెప్పిస్తూ హిందూ మతత్వాన్ని, మన యొక్క హిందూ యొక్క ఆత్మగౌరవాన్ని అందరికీ, పిల్లలు కూడా ఇప్పుడు తెలియదు కాబట్టి అందరికీ తెలిసేలాగా చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరుపుకుంటున్నాము. అందరం కూడా ఏకతాటిపై ఐక్యతతో ఉండి ఈ యొక్క మా కాలనీ యొక్క ఐక్యతతో అందరూ ఉన్నాం కాబట్టి ఈ విధంగా పూజలు జరుపుకుంటున్నామని తెలియజేసుకుంటున్నాను. Thank you.
Laddu ఎలా అన్నా మీ లడ్డు విశిష్టత ఎలా ఉంది?
ప్రతి సంవత్సరం లడ్డు దాదాపుగా లాస్ట్ ఇయర్ యాభై వేలు అరవై వేలు పోయింది మాకు. ప్రతి సంవత్సరం కూడా ఈసారి ఎక్స్పెక్టేషన్స్ అంటే ఉంది, ఇక ఆశ అయితే ఎక్కువనే ఉంది అనుకుంటున్నాం.
ఈసారి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
దాని పైన సంవత్సరం కంటే ఎక్కువైపోతుందని మేము అనుకుంటున్నాం.
ఒక మీ నిమజ్జన యొక్క కార్యక్రమాలు ఎలా జరుగుతాయి?
మాదంటే మేము కాలనీలో మేము బయట ఎక్కడ పోము, ఇక్కడనే అందరం ఇక్కడనే ఆడుకుంటాం. మాకు నాలా దాటిందంటే బయట ఆడుకోవడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి ఇక్కడనే మేము సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ చేసినామంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కూడా అవుతుంది మాకు ఇక్కడనే.
ఆహా.
ఇక్కడ అయిపోయిందంటే డైరెక్ట్ హుసేన్ సాగర్ కానీ సరూర్ నగర్ ట్యాంక్ బండ్ కానీ వెళ్ళిపోయి నిమగ్నం చేస్తాం. ఎందుకంటే కాలనీలో ఇక్కడే ఉంటాం కాబట్టి ఇక్కడనే ఆడతాం, పిల్లలు ఉంటారు, వెళ్ళేసి వస్తాము.
పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఏమైనా తేడా ఉందా మీకు డెవలప్మెంట్లో కానీ మంచి అది అని ఎవరైనా సక్సెస్?
ప్రతి సంవత్సరం ఇయర్ బై ఇయర్ గ్రోత్గానే ఉంది. ఎందుకంటే భక్తులు కూడా అప్పుడు మేము వచ్చినప్పుడు పది సంవత్సరాల కింద మాకు ఒక యాభై అరవై ఇళ్ళు నుండి ఇప్పుడు రెండు వందలు మూడు వందల ఫ్యామిలీలు అయినాయి. అయినా సరే ఏకదాటిపై అందరం మంచిగా చేసుకుంటున్నాము, బాగుంది.
అన్నగారు
అడిగిన ప్రశ్న
చెప్పండి, నాలుగు మాటలు చెప్పండి, ఎలా ఉంది మీ?
స్వామి చెప్పు చెప్పు.
గత పది సంవత్సరాలు పది సంవత్సరాలుగా మేము గణేష్ ఉత్సవాన్ని చేసుకోవడం మేము చాలా ఆనందిస్తున్నాము.
దాదా దాదా దావే
మేమందరం కలిసికట్టుగా ఉండి అందరం ఒకే ఐక్యతో ఈ గణేష్ ఉత్సవాన్ని మేము జరుపుకుంటున్నాము.
ఇంకోరైనా మాట్లాడతారా?
గణపతి బప్పా ఆదా లడ్డు, జై బోలో గణేష్ మహారాజ్ కి.
Right right.
అమ్మా అమ్మ.